ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. ధర్మ సందేహాల కార్యక్రమానికి స్వాగతం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నమస్తే శారదాదేవి కాశ్మీర పురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానంచ దేహి మే. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. మనం ఈ రోజున ఈ వీడియోలో ధనుర్మాసం అంటే ఏంటి, ధనుర్మాసంలో ఎటువంటి మనం విధి విధానాలు పాటించాలి, అసలు ధనుర్మాసం అనే పేరు ఎలా వచ్చింది అనే విషయాలు మనం ఈ రోజున తెలుసుకుందాం. మాసానాం మార్గశీర్షోహం అంటోంది శాస్త్రం. అంటే విష్ణువుకి ఈ యొక్క మార్గశిర మాసం అనేది శిరస్సమానమైనది అని చెప్పి పురాణోక్తి. కాబట్టి ఈ యొక్క మార్గశిర మాసంలోనే సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించినప్పుడు అప్పుడు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ ధనుర్మాసం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ ధనుర్మాసంలో సూర్యోదయానికి ముందుగానే లేచి నిత్య పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. అలాగే ఈ ధనుర్మాసంలో మనం ఉపవాసం చేయడం కానీ, లేకపోతే సూర్యోదయానికి ముందుగానే మనం రామాలయంలో కానీ, విష్ణాలయంలో కానీ, శ్రీకృష్ణుడి యొక్క ఆలయంలో కానీ ఏదైనా వైష్ణవ సంబంధమైన ఆలయాలకు వెళ్ళడం, అక్కడ జరిగేటటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం చేయొచ్చు. మనం ఇంట్లో ఏ విధంగా పాటించాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అంటే ఈ యొక్క ధనుర్మాసం నెల రోజులు కూడా, అంటే నెల పట్టడం అంటారు. అంటే ఈ నెల ధ సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించిన ప్రవేశించినప్పటి నుంచి మళ్ళీ మకర రాశిలోకి మారే వరకు ఉండే కాలాన్ని ధనుర్మాసంగా పిలుస్తారు. అప్పుడు మకర రాశిలోకి వచ్చిన తర్వాత అది మకర సంక్రాంతి అనే పర్వదినం అవుతుంది. మరి ఈ ధనుర్మాసంలో మనం ఇంటి దగ్గర విష్ణుమూర్తి ఫోటో కానీ, కృష్ణుడిది కానీ, శ్రీరాముడి యొక్క పట్టాభిషేకం ఫోటో కానీ పెట్టుకుని ఉదయాన్నే లేచి ఆవునేతితో మూడు కానీ ఐదు కానీ దీపాలు పెట్టడం. అలాగే ఈ యొక్క ధనుర్మాసంలో పూజ చేసినప్పుడు మనం ఏదైనా ప్రసాదం చేస్తే దానికి నూనె అనేది వాడకూడదు, కేవలం నేతితో మాత్రమే చేయాలని చెప్తోంది శాస్త్రం. కాబట్టి నెయ్యి వేసి చేసినటువంటి పదార్థం కనుక మనం ఈ ఈ యొక్క ధనుర్మాసంలో సూర్యోదయానికి ముందుగా చేసే పూజలో కనుక మనం నివేదన చేసినట్లయితే మన ఇష్టకామ్యాలు అంటే మనం కోరుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. మరి ఎటువంటి వాటితో పూజ చేయాలండి అంటే తులసిమాల వేసి పూజించడం, అలాగే విష్ణు అష్టోత్తరం కానీ, రాముడి యొక్క అష్టోత్తరం కానీ, కృష్ణుడి యొక్క అష్టోత్తరం కానీ చదువుకుంటూ తులసి పత్రితో పూజ చేయాలి. మనం కార్తీక మాసంలో బిలవదళాలతో పూజ చేస్తాం. అలాగే ఈ యొక్క ధనుర్మాసంలో విష్ణువుకి ప్రీతికరమైనటువంటి తులసి పత్రితోటి పూజించడం అనేది చాలా చెప్పదగినటువంటి సూచన. కాబట్టి ఈ యొక్క ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి నెల రోజులు కూడా మనం ఇంట్లో ఎక్కువగా వైష్ణవ సంబంధమైన ఫోటోలకి తులసి పత్రి వేయడం కానీ తులసిమాల సమర్పించడం కానీ చెయ్యాలి. ఇది సూర్యోదయానికి ముందుగానే ఈ యొక్క పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, అలాగే ఓం నమో నారాయణాయ మంత్రాన్ని పఠించడం చాలా విశేషమైన ఫలితాన్ని కలగజేస్తుంది. కాబట్టి ఈ యొక్క ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ కూడా పూజ చెయ్యాలి అనుకునేవారు సూర్యోదయానికి నలభై నిమిషాల ముందుగానే మనం చేసే పూజా కార్యక్రమం అయిపోవాలి. ఆవునేతితో మాత్రమే దీపారాధన చెయ్యాలి, తులసి పత్రితో మాత్రమే పూజించాలి. అలాగే మనం ఇంటి దగ్గర పూజ చేసుకున్న తర్వాత మనం ఏదైనా గుడికి వెళ్తే విష్ణుమూర్తి ఆలయానికి కానీ, శ్రీకృష్ణుడి ఆలయానికి కానీ, శ్రీరామ ఆలయం కానీ, లేదా లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి కానీ వెళ్ళి తులసిమాల సమర్పించి మన మనస్సులో ఉన్నటువంటి కోరికలు కోరుకున్నట్టయితే అవి తప్పకుండా నూటికి నూరు శాతం నెరవేరుతాయి అనడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి మనం సంకల్పం చెప్పుకునేటప్పుడు చాంద్రమానేనా అని చెప్పి చెప్పుకుంటాం. కానీ ఈ యొక్క ధనుర్మాసం మాత్రం సౌరమానం ప్రకారంగా ప్రారంభమవుతుంది. ఎందుకంటే సూర్యుడు మార్పుని అనుసరించుకుని ఈ యొక్క ధనుర్మాసాన్ని లెక్కగట్టారు. కాబట్టి సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించినప్పుడు ఈ యొక్క ధనుర్మాసం ప్రారంభమవుతుంది. మళ్ళీ మకర రాశిలోకి మారే వరకు కూడా ఉండే కాలంలో మనం ఇటువంటి నియమాలు పాటించినట్లయితే మనకి ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం తప్పకుండా మనకి సంపూర్ణంగా కలుగుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ధనుర్మాసంలో నేను చెప్పినటువంటి విధి విధానాలు పాటించి నేను చెప్పినటువంటి సమయం అంటే సూర్యోదయానికి ముందుగా నలభై నిమిషాల ముందుగా ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని ప్రారంభించి సూర్యోదయం అయ్యేసరికి మన పూజలన్నీ అయిపోవాలి. ఈ విధంగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో, వైష్ణవాలయాల్ని సందర్శిస్తారో, వైష్ణవ సంబంధమైనటువంటి స్తోత్రాలు వింటారో, ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, లేదా మనం ఇంట్లో పెట్టుకుని వినడం కానీ, అంకా సులువుగా ఉండాలి అంటే ఓం నమో నారాయణయ్య మంత్రాన్ని ప్రతిరోజు కూడా కనీసంలో కనీసం ఇరవై ఏడు సార్లు జపించినా కూడా పఠించినా కూడా మనకి ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క విధి విధానాలు పాటించి మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.